డిగ్నిటీ కూడా ఉండాలిరా.
వాస్తవం.
మనం ఏమనుకుంటున్నాం, కాలేజీలు చాలా ఉన్నాయి, కాలేజీలు చాలా పెరిగినాయి కాబట్టి ఎడ్యుకేషన్ పెరిగింది అనుకుంటున్నాం. ఏం పెరగలే. రాసుకోండి కావాలి, ఇవాళ డేట్ వేసి రాసుకోండి. ఎడ్యుకేటెడ్ పీపుల్ లేరు. ఉన్నారు అంటే
వాడు వాడు ఉంచేసుకుని.
దీనికి ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఎందుకు అవుతాయి అవోగా.
కరెక్టే.
దీనికి డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఎడ్యుకేటెడ్ లేరుగా. మొన్న ఏంటిది ఎమ్మెల్సీ ఎలక్షన్ అయింది పట్టభద్రుల.
అవును. అవును.
ఓ మాస్టర్కి ఫోన్ చేశా, ఏం సార్ ఏదో ఎలక్షన్ అయింది అంటే అది ఏదో మాటల్లో అంటే డబ్బులు ఇచ్చారా అన్నాను.
ఆ!
అంటే 10,000 ఇస్తా అన్నారు, ఏమి ఇవ్వలేదు అన్నాడు. బాధ. హెడ్ మాస్టర్
అదే.
₹1000 ఇచ్చారా?
హెడ్ లేదు, డిగ్రీలు ఉన్నాయి, డిగ్నిటీ లేదు.
ఆ!
అందుకని ఎడ్యుకేటెడ్ సొసైటీలో ఉన్నామని చెప్పకండి, లిటరేట్ అని చెప్పండి వింటా. అందుకని ఇలాంటి వాళ్ళని చూసే ఒక పూర్వపు సామెత ఉంది, ఏంటిది? చదువుకున్నవాడి కంటే సాకలోడు మెరుగు అని.
ఆ!
ఇంకోటి కటువుగా, చదువు ఎందుకు సంకనాకను అని.
నాకు ఇస్తావా?
ఒక చదువు అంటే ఏంటో తెలుసా? పేరు చివర రాసుకునే డిగ్రీస్ కాదు, సివిలైజ్ అవ్వడం, రియలైజ్ అవ్వడం. రియలైజ్ అయితే నిన్నులా అందరినీ చూస్తావు,
యెస్.
అప్పుడు నిన్ను పండిట్ అని పిలుస్తారు. స్కాలర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కడు స్కాలర్ కాదు. పండిట్ అంటే చాణక్యుడు చెప్తాడు, మాతృవత్ పరధారేషు పరద్రవ్యాన్ని లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని స పండిత పండిత. ఏమర్థమైంది? అందు మంచిగా ఉంటాయి కదా. ఆ బ్యాగ్ కాదనుకుంటా, చూడండి ఇక్కడ ఇక్కడ వద్దు, నేను హాట్ వాటర్ తాగుతాను. చూడండి పక్కన ఉంది, దాని మీనింగ్ చెప్తాను. ఇతరుల భార్యని తల్లిలా, ఇతరుల సొమ్ముని మట్టిలా, అందరినీ నీలా చూస్తే నిన్ను పండిట్ అంటారు. లేకపోతే PANDIT, tea తీసేయండి,
పిఏ.
పండిట్ టీ తీసేస్తే మిగులుద్ది, అది ఆడు. ఇప్పుడు ఎక్కువ అయ్యే ఉన్నాయి, ఎక్కువ అయ్యే కదా ఉన్నాయి. ఎప్పుడు ఎవరికన్నా ఓటు వేయాలనుకో ఏం చూడాలి? వాడు రైట్ పర్సనా కాదా, రిచెస్ పర్సనా కాదా?
మన ఆ!
అవి చూస్తున్నా.
రిచ్.
రిచువస్ అంటే ఏదైనా వైదిక కర్మ ధర్మం పట్ల నిబద్ధత ఉన్నవాడా కాదా?
అదే.
మనం రైటు చూడట్లే, వాడి యొక్క ఆధ్యాత్మికత చూడట్లే, నైతికత అసలు చూడట్లే.
మంచిగా చేస్తాడు. పైసలు ఇస్తాడు. ఎస్, ఇప్పుడు అదే జరుగుతుంది.
అయితే కాగితాలు, లేకపోతే గోకేసుకోవడం.
అంతే.
వెళ్తా గోక్కోవడం అంటే గజ్జి గజ్జి తామర చుండ్రు.
అర్థమైంది, అర్థమైంది ఇప్పుడు.
మనం తిన్నది తినేస్తున్నారు కదండి కులాన్ని. మరి ఎడ్యుకేటెడా చెప్పుకోకండి, డిగ్రీలు తీసేయండి, డిగ్నిటీ లేని వెధవలు. సో అందుకని మనం నిన్న కూడా చెప్పాను, ఆ గోదావరి గట్టున సరస్వతి ఘాట్లో లెక్చర్ ఇస్తూ, టైం దొరికినప్పుడల్లా పుస్తకాలు చదివి చావండి. చదవండి అనలేదండి, ఏమన్నాను? చదివి చావండి అన్నా. ఎందుకని అంటే చదవకపోయినా చస్తాం కదా, సావా చస్తావుగా.
అవును.
అందుకని ఎప్పుడైనా ఇలా జర్నీ చేసేటప్పుడు మామూలు జనరల్గా ఓ 20 ఎబో ఏజ్ వాళ్ళు, 50 లోపు వాళ్ళు సహజంగా చేసేది ఏంటంటే బలిసిన బ్యాచ్, అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్. అన్ఎడ్యుకేటెడ్ అంటే చెప్పానుగా,
ఆ.
ప్రయాగ రైలు ఎక్కి వాళ్ళు కాశీ నుంచి వస్తున్నారు, యాత్రకి వెళ్ళి ఏంటి ఇక్కడ మధ్యలో పెట్టేసాడు బ్యాగులు అయ్యి, ఓ గొడ్డే నా వీడియోలు అయ్యి చూసినట్టున్నాడు. అందులో ఒక అతను గురుగారు అన్నాడు, వచ్చిందా ఇది? ఇంకా రాలే రాలే రాలే, దగ్గరికి వచ్చా. సో గురుగారు నమస్కారం అన్నాడు. చూస్తే మధ్యలో పేకలు, వస్తా గడ్డి పెడతా రెడీగా ఉన్నా అన్న అని నేను చేయగలుక్కోవడానికి వెళ్ళి అంతే పాడేశాను. అయ్యయ్యో వీడియో తీసుకుందాం కదరా, జనానికి బుద్ధి వచ్చేది అంటే నేను చూడండి అమ్మ 1 డే జర్నీ చేశాం, ఏడ ప్రయాగ ఏడ హైదరాబాదు, 1 డే వాళ్ళకి రోజు పేకటే, 25 అవర్స్ పేకటే అని వీడియోలో ఉంటాయి. వీళ్ళు పేకలాడారు వీళ్ళు పేకలాడారు అని. వాళ్ళని అడిగాను ఎక్కడన్నా దాచేస్తే తీసేయంటా పాడేద్దాను. లేదు గురుగారు మీరు ఎలా తిడతారని తెలుసు కదా అందుకే పాడేసేవాళ్ళు. ఏం చేయాలి? చక్కగా 9 మంది నవగ్రహాలు శనిగ్రహాల పేకాట ఆడపోతే భౌతిక చదివి చావచ్చుగా, ఎంత అందంగా ఉంటుంది, భజన చేసి చావచ్చుగా, చచ్చిపోతారుగా.
అవును.
ఎప్పుడు డేట్ చెప్పు, తెలదగా, టైం చెప్పు తెలదగా, రేపొద్దున మార్నింగ్ మందంలో ఉంటావా?
తెలీదు, తెలీదు.
ఏమో రాత్రి దిగితే.
ఏమో. అదే.
ఇది బాడీ. ఏం పేరు నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్ దిగచ్చు, లేదా బాడీ దిగచ్చు, స్వామీజీ దిగచ్చు, లేదా ఖమ్మంలో బాడీ దిగచ్చు. ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు గ్యారంటీ? మరి గ్యారంటీ లేనప్పుడు కొంచెం ప్రిపేర్డ్గా ఉండాలిగా.
అవును.
ఓ రామకోటి రాసి చావు, ఓ రామాయణం చదివి చావు, ఓ రామనామం చెప్పి చావు, బొట్టు పెట్టుకు చావు. ఇప్పుడు ఒకరి ఇంటికి వెళ్ళాను, చాలా బాధాకరం చూడు నన్ను నిడదవోలు ఇంకా రాలేదు. సో చూడండి, నేను చాలా ముచ్చటైన పిల్లలు వెంటనే తులసిమాల తీసిద్దాం అనుకున్నా ఆడపిల్లలకి. వాళ్ళ అమ్మమ్మ వద్దు స్వామి, వాళ్ళ స్కూల్లో వేసుకొని ఎవరు. ఎక్కడికి వచ్చాం?
1 కిలోమీటర్.
వెళ్ళిపోతాం. వచ్చావా? వేసుకొని ఎవరు అంది, వేసుకొని ఎవరు అంది.
స్కూల్ వేసుకొని ఇవ్వరు.
స్లేట్ స్కూల్ అంట. ఎందుకు ఫేటు దరిద్రం? ఓ గాజులు లేవు, ఓ బొట్టులే, ఓ పువ్వులు లేవు. WTC అంటే తెలుసా? విడో ట్రైనింగ్ సెంటర్. అది విధవల్ని, ఆడపిల్లల్ని విధవల్లాగా మగవాళ్ళని విధవల్లా తయారు చేయి. ఎందుకు ఈ చదువు? అది లైఫ్ లాంగ్ వేసుకోదు. స్లీవ్లెస్, సిగ్గులెస్, బొట్టులెస్, బట్టలెస్, బ్యాంగిల్లెస్, బ్రెయిన్లెస్, totally useless. That is our education. Thank you. Hare Krishna. Cameraman రాజేష్తో Radha Manohar Das ఇంట్రాయింగ్.